రైల్వే కోడూరు పట్టణం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు కామ్రేడ్ పండు గోలమణి, భారత communist party C P I railway Koduru మండల కార్యదర్శి కామ్రేడ్ దాడ రాజశేఖర్, ఏఐవైఎఫ్ మండల నాయకులు ఫైజర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంగా కామ్రేడ్ పండు గోలమణి మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలలు అధికారంలోకి వచ్చిన కాలంలో జీఎస్టీ తగ్గింపు అమలు పరచడం న్యాయమేనని, దీనిని అభినందిస్తున్న విషయమేనని, కానీ ఈ జీఎస్టీ తగ్గింపు వల్ల బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద మధ్యతరగతి వాళ్లకు జరిగేదేమీ లేదని, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలకు చెందిన టాటా, బిర్లా, అంబానీలకు చెందిన వారి కోసమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం జీఎస్టీని తగ్గించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ, విద్య, వ్యాపార రంగాలకు చెందిన వారికి రాష్ట్రంలో సూపర్ గిఫ్ట్ పేరుతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మోసం చేసిందని ఆయన ధ్వజమెత్తారు. అంతేకాకుండా నిరుపేదలకు చెందిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు ఉపాధి పనులు చూపించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులను పూర్తిగా ఈ రాష్ట్రంలో నీరు కార్చే పద్ధతుల్లో వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ఉద్యమాలతో తగిన బుద్ధి చెప్తామన్నారు. నిరుపేదలు అనునిత్యం ప్రతిరోజు వాడుతున్న డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్తో పాటు నిత్యావసర సరుకుల ధరలపై జీఎస్టీ తగ్గిస్తే నిరుపేదలకు ఉపయోగపడుతుందని ఆయన గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తగ్గించిన జీఎస్టీ కేవలం సాఫ్ట్వేర్ కంపెనీల వారికి ఉపయోగపడుతుందని, దీనివల్ల నిరుపేదలకు ఒరిగేది ఏమీ లేదని, జీఎస్టీ తగ్గింపుపై సంకలు తడుముకుంటున్న ఎన్డీఏ కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలకు తగిన బుద్ధి చెప్పే రీతిలో ఉద్యమాలకు శ్రీకారం చుడతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వారు హెచ్చరించారు.